కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి. Pan India star hero Allu Arjun కు బిగ్ రిలీఫ్ లభించిందని చెప్పుకోవచ్చు. నాంపల్లి కోర్టు ఆయనకు regular bail అయితే మంజూరు చేసింది. allu arjun దాఖలు చేసిన పిటిషన్ పై వాదనలు విన్న నాంపల్లి కోర్టు ఇవాళ తీర్పును వెలువరించింది. sandhya theatre తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు allu arjun పై కేసు నమోదు చేసిన సంగతి అయితే మనకు తెలిసిందే. ఈ కేసు విషయంలో హైకోర్టు మంజూరు చేసిన మధ్యంతర బెయిల్ పై ఆయన విడుదలయ్యారు. అయితే నాంపల్లి కోర్టు విధించిన రిమాండ్ గడువు ముగియడంతో అయితే నాంపల్లి కోర్టు విధించిన రిమాండ్ గడువు ముగియడంతో allu arjun తరపు లాయర్ regular bail కోసం పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై వాదనలు విన్న కోర్టు allu arjun కు regular bail అయితే మంజూరు చేసింది. యాభై వేలు రెండు పూచీకత్తులపై కోర్టు ఆయనకు బెయిల్ మంజూరిచ్చింది. ఆ మరోపక్క allu arjun కు బెయిల్ మంజూరు కావడంపై అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. sandhya theatre ఘటన ఎవరు ఊహించనిది అని, ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేలా అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.